ఇదండి చీమకుర్తి ఊరు అయితే లోడ్లు ఎక్కువ, టర్బో లారీలు కానించి ట్రాక్టర్లు కానించి రోడ్డు చూసారు కదా దుమ్ము ఎలా ఉందో ఇలా ఉంటుందండి. అసలు మేము అందుకే కొంచెం ఈ పౌడర్ ఈ దుమ్ము దెబ్బ తట్టుకోలేకనే మేము పోవాలంటే భయపడేది. ఈ షాపులు ఇవన్నీ కూడా గ్రానైట్ క్వారీలకు సంబంధించినేనండి ప్రతి ఒక్కటి. రోడ్డు అయితే ఇది ఇట్లా ఉంటది. పద తీసా. ఇప్పుడు చూస్తున్న రోడ్డు అయితే మాత్రం టౌన్ లో పోకుండా ఊరు బైపాస్ బయట నుంచి వేసిన రోడ్డు కదా ఇది.
బైపాస్.
బైపాస్ అండి ఇది, చీమకుర్తి బైపాస్.
బైపాస్.
ఊర్లో పోకుండా బయట నుంచి వచ్చేస్తుంది రోడ్డు. చూస్తున్నారు కదా, ఇదండి చీమకుర్తి బైపాస్ రోడ్డు. చూస్తున్నారు కదండి, చీమకుర్తి బైపాస్ రోడ్డు అయితే మాత్రం చాలా అందంగా ఉంది. కానీ ఈ చెట్లు అయితే ఉండకూడదంట. ఈ చెట్లు అయితే మాత్రం వర్షాలు కురవంట. ఈ మధ్య చాలా మంది అలాగే చెప్పారు, నేను అందుకే చెప్తున్నాను. వర్షాలు అయితే ఆగిపోతాయండి ఈ చెట్ల వల్ల. చూడటానికి అందంగా ఉంటే ఈ వర్షం పడితేనే కదండి ఏదైనా కానీ పచ్చదనం పంటలు కానీ అన్ని ప్రతి ఒక్కటి వర్షాలు అయితే పడాలి. ఈ చెట్లు మరి వర్షాలు పడకుండా ఈ చెట్లు ఆపేస్తుంది. ఓకే, బాయ్ అండి.